నమస్కారం మొదటి ఏమంటున్నావుని వింటే నా గతి పట్టేది కాదంటేస్ట్స్ నేనేం ప్రూఫ్ ఇసుగా మీనా

నేను ప్రూఫ్ మాట్లాడుతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే గది కట్టి పట్టేది కాదా నేర్చుకున్న చేసులు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే ఏమని అంటే కోర్ట్ అంటావు

ఒకటి కాదు ఒకటి కాదు ఇప్పుడు ఏదో అంటారా ఇవన్నీ ఇంచులో చినేటివి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి వయస్కర ఐదేళ్ళలో ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వు ఏదో పోదు నువ్వు ఒకరు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు आठ रस आहे एस पी गार किची रामलो लाईन लाइन हे मग चिंता बरं आबतो मग त्याचं पोलीस चाललंय मी काय सांगलो मध्ये बाना पोलीस चाललाय हा नाही ते आर्डर

ఏదో చూసే సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపండి అని ఎన్నిసార్లు పోయినా కోర్టు కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది రిలీఫ్ ఇచ్చిన కోర్టు అన్ని ఆర్డర్లు ఇచ్చిన లా ఆర్డర్ అంటారు ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ మీకును ప్రజలు రాతి ఆడోళ్లు కూడా వదిలిపెట్లేదు ఎన్ని వంట ఆర్డర్లు కోర్టు ఆడలు కోర్టు ఆడోలు లేవు లేదు ఎన్ని ముప్పై ఆరు కోర్ట్ ఆర్డర్లుండేది మూడే ఆ ముప్పై ఆరు కోర్ట్ ఆడర్లు వేగత ఎబ్బా ఇదో ఆంధ్రప్రదేశ్ ఆడ పోతే ఆడ ఇచ్చింది ఆయన పోలీసులు వాళ్ళు ఎండుతురు మరి ఆ బొద్దు లేదే ఈ బొద్దు వచ్చింది నీకు ఇప్పుడు లేదా ఆర్డర్ లాండ్ ఆర్డర్ నీకు ఒకరు కాదు శత్రువు ఆడి బతుల్లోనే కాదు మొత్తం శత్రువులు ఏం చేసినావని అసలు ఈ రోజు నీకు నీ ఉన్నారు పోనీ వైఎస్ఆర్ లోని నాని ఇడకుండా ఏమన్నా ఇదే ఇవన్నీ గవర్నమెంట్ హైకోర్టు ఏది కూడా దాచి పెట్టుకోవాలి నీకు పంపించా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ చే అందరికి కాపీ ఇచ్చినా పొద్దున్న నువ్వు నువ్వు ఎందుకు ఏం చేస్తారు పోలీసు వాళ్ళని నువ్వు చేసినా దీనికి మూడు ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తుడియా ఏం చేసి అది ఎట్లా నీకు వర్తించదా నాయన పోలీసులు లా అండ్ ఆర్డర్ అనే వేడేలా నీ బదు లా అండ్ ఆర్డర్ అనే మరి పొద్దున్న ఎందుకు పొద్దున్న పోలీసులు ఎప్పుడు పెట్టుకున్న ఆ రోజు మేము వచ్చినాం వీడు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈడ తీసుకెళ్లి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టి వచ్చినారు ఆ బుద్ధి మేము పోలీసు ఎస్కర్తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసులు మీకు ఇచ్చారు హైకోర్టు నిన్న పొద్దున ఎందుకు పోలీసులు ఏం చేస్తాను 내 완다 올라 내 완다 올라가 올라갔다 내 남으로 가 이동하는 후에 갔다 올라갔다 기대 그냥 내가 1번 해줘 다시 2월 25일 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 आप बोलिए ये बोलें, हाँ, नाम तो ये ना यूँ, हाँ, इधर ये माकारे करता है, अपका केस बिठने में निकाल कर देता है, इधर बापा का रूर क्या लॉन्ड्रर, यू नो द मीमिंग ऑफ लॉन्ड्रर, जो डंट करता है। ఎంత కోర్టు ఉన్నా ఎంత ఏమున్నా ఐదేళ్ళు బ్రహ్మాండంగా ఎవరు పవర్ ఉండింది నా కొద్దు నీ బుద్ధి అంతగా బాధపడతాను ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు రోజునాడు సమాచారం అయింది కళ్ళు పోసుకోండి మూడేళ్ళు అయిపోతుంది అంటారంటే అసలు జగన్ జరగాల్సిన పని ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ అంటే జరిగింది ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి ఈ చేత చేస్తే ఈ చేతనే అనుభవించాలి నిన్ను తాడు బదిరి నేనైతే లేదు నేనంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కషదండి జవాబు చెప్పాలా తాడబద్ది దినా ఏం చెప్తారు నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోటాడరు మాకు లేవా కోటాడరు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వాళ్ళు రాయ్ నేను పెద్ద అది అప్పుడు మాలుంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నదో నీకు ఏమి ఇచ్చింది ఇవంత ఇవన్నీ చెంది నీకు ఇవంతా పోలీసు ఎందుకంటే పొద్దు రానీలే రాని అని మేము రా మేము వచ్చినా వచ్చినాము కూడా పట్ట మళ్ళీ పొద్దు మళ్ళీ వస్తుంది మేము ఇప్పుడు దాన్ని పెట్టుకోలేదు మీ మాదిరి మేము గొప్పలు చెప్తాం ఎవరు అంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకెళ్కుంటాండి ఇది వచ్చింది మీ గురింది త్రిజోరు జీపు ఇబ్బందు మెర్సిడీస్ ఉంది ఆడి ఉంది బిఎండబ్ల్యూ ఉంది కూర్చునేది కూడా రాదులే మొదట ఉండాలా ఊరు పోలీసుల మీద చెప్తారా కష్టపడినలో బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు మంచి కోర్టు ఏం చేస్తుంది కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఇవ్వద్దు ఎవరి మీద రాస్తా ధిక్కరించినారని పోలీసుల మీద మన బోధి కదా ఇందు అంటారు ఎట్లా ఊరుకున్నారు తాడుకు కాకంటే ఆ సత్వ కూడా లేదు సతవా అంత పిల్లలు బాగున్నారు ఎందుకంటే చూస్తారు ఇళ్ళు కట్టివా నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటా అంటే ఇప్పుడు ట్రై చేసుకున్నాను ట్రై చేసుకోలేదు కొందరు నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఒంకోరపా అప్పుడు అందరు చేసినారు కొందరు ప్రజలుగా నలభై వేలు యాభై రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒక్కొన్నైనా బాంతో హైగా ఉండవు ఏముండు నేను బహిష్కరించలే అది ఏదో మమ్మల్ని ట్రై చేస్తానట్లందే కోర్టుకు పోయి బహిష్కరించాలని విన్నాను కొడుకు అయితే ఆడపిల్ల ఒప్పుకోరు నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా కొట్టుకోరు ఇదే పెడతాడు రేపు ఇడతాడు రేపు సుప్రీం కోర్టు కూడా భోచినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా హ్యూమన్ రైట్స్ బెంచ్ పోయించారు పొద్దున ఇంట్లో అంటే హాయిగా ఉండు ఆ కోంలున్న దూసుకో అది కూడా ఎప్పుడైతే వచ్చి సరిపోయింది వాళ్ళైతే మళ్ళీ టీవీ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుసు వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి